మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభై ఆరవ వచనం చివరి మాట, నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు. నిత్య జీవానికి, పరలోకానికి, సంతోష సమాధానాలు కలిగినటువంటి ఆ యొక్క శాశ్వత రాజ్యానికి ఎవరు వెళ్తారు అని అంటే నీతిమంతులు మాత్రమే. ఇంక ఎవ్వరు కూడా ఆ రాజ్యానికి అర్హులు కానేరరు. నీతిమంతులుగా మార్చబడాలి అనంటే ఒకే ఒక్క మార్గం, యేసుక్రీస్తు అను నామమును నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన యెడల మీరు ఉచితంగా నీతిమంతులుగా మార్చబడతారు. మీరు నీతిమంతులుగా మార్చబడితే మీకు పరలోక రాజ్యం అనుగ్రహించబడుతుంది. అయితే నీతిమంతులు, నీతిమంతులు, నీతిమంతులు అని పలుమార్లు మనం ప్రారంభము నుండి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం చివరి వరకు మనం అనేక చోట్ల పలుమార్లు మనం చూస్తాం. ఇంతకీ నీతి అనేటువంటి పదానికి అర్థం ఏంటి? నీతి అనేటువంటి పదం, దానిలో ఉన్నటువంటి భావం ఏంటి? దాని యొక్క సారం ఏమిటి అని మనం ఒక్కసారి గ్రహించినట్లయితే, గమనించినట్లయితే, ఈ యొక్క వాక్యపు వెలుగులో మనం చూసినట్లయితే, మొట్టమొదట నీతి ఎలాగ వ్యక్తపరచబడింది అనేటువంటి మాట అబ్రహాము యొక్క జీవితంలో మనం చూస్తాం. అఫ్ కోర్స్ నోవాహు జీవితంలో దేవుడు అంటాడు, నీ ఒక్కడవే నీతిమంతుడిగా కనిపిస్తున్నావు కనుక నిన్ను నీ కుటుంబాన్ని నేను రక్షిస్తానని నోవాహుతో చెప్పాడు. వాటన్నిటి సంగతి మనం పక్కన పెట్టి, దేవుడు నీతి, ఈ పని జరిగింది కనుక అది నీతిగా ఎంచబడింది అనేటువంటి మాట అబ్రహాము యొక్క చరిత్రలో మనం చూస్తాం. అది ఆది కాండము పదిహేనవ అధ్యాయము ఆరవ వచనం. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఏంటి నీతి అంటే దేవుని నమ్మడం. అన్ని పరిస్థితుల్లో, అది కష్టమైన, కన్నీరైనా, సంతోషమైన, ఉత్సాహమైన, ఏ స్థితిగతైనా, ఉన్నత స్థితి అయినా, లేమి స్థితి అయినా, కలిమి అయినా, దారిద్రత అయినా, ఏ స్థితిలో కూడా దేవుని మీద విశ్వాసం ఉంచడం, దేవుని నమ్మడం అనేది నీతి. నేడు మేము రక్షణ పొందుకున్నాం, బాప్తిసం తీసుకున్నాం అని చెప్పుకుంటూ దేవుణ్ణి నమ్మకపోతే, హృదయంలో దేవుని యందు విశ్వాసము లేకపోతే వారు నీతిమంతులు కాదు. నీతిమంతులు మాత్రమే నిత్య జీవమునకు పోవుదురు. ఇట్టి నీతిక్రియ లేని యొక్క నీతిమంతులను చెప్పుకునే వారి యొక్క బ్రతుకు పరలోక రాజ్యానికి చేర్చబడదు.
నేడు మనం దేవుని యందు ఎంత విశ్వాసం కలిగి ఉన్నాం? దేవుణ్ణి మనం ఎలా నమ్ముతున్నాం? అన్ని స్థితుల్లో అబ్రహాం ఎలా నమ్మాడంటే, తన కుమారుణ్ణి బలిగా ఇవ్వు అని దేవుడు అంటే, కుమారుణ్ణి బలిగా ఇవ్వడం ఏంటి? దేవుడు బలులు కోరతాడా? చంపమని ఎక్కడా చెప్పలేదే, నేను ఎప్పుడు వినలేదే. అసలు అటువంటి దారిద్రత అంతా ఇంతకుముందు నేను బొమ్మలు చేసేటప్పుడు చూశాను, కానీ ఈయనలో క్రొత్తదనం ఉందనే కదా నేను వాటన్నిటిని విడిచిపెట్టి వచ్చాను. ఈయన సజీవుడనే కదా నేను వచ్చాను. ఈయనేంటి లోక సంబంధంగా నన్ను మరలా బలులు అడుగుతున్నారు? వారైనా నయం, వారు కోడులను, గొర్రెలను, మేకలను, పొట్టేళ్లను బలై తీయించుకుంటారు. వాటి యొక్క రక్తాన్ని ఆ యొక్క బొమ్మలకు అర్పిస్తూ ఉండేవాళ్ళం. కానీ ఈయనేంటి ఇప్పుడు క్రొత్తగా నా కుమారుణ్ణి బలిగేయమంటున్నాడు అని ఏమాత్రం సంకోచించల, దేవుని మీద వ్యసన పడల, ఏమాత్రం అసమాధాన ప్రశ్నలు తన హృదయంలో రేకెత్తించల. కేవలం ఒకటే నమ్మాడు, నేను నమ్మిన నా దేవుడు సజీవుడు, సత్యవంతుడు. ఆయన నా కుమారుడు చనిపోయినప్పటికీ, కాల్చబడినప్పటికీ ఆ బూడిదలో నుంచి నా కుమారుడిని లేపగలిగేటువంటి శక్తిమంతుడు, సమర్థుడు అని విశ్వసించాడు కనుక అబ్రహాము యొక్క క్రియ నీతిగా మార్చబడింది. అతడు నీతిమంతులకు అనగా విశ్వాసులకు తండ్రిగా ఎంచబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. నేడు మనం దేవుడు ఏం చెప్పినా, దేవుడు చెప్పిన మాట తూచా తప్పకుండా మనం చేస్తున్నామా? అబద్ధమాడద్దు, వ్యభిచారం చేయొద్దు, నీ తోటి వారితో నీ చూపులు పవిత్రంగా కాచుకో, నీ హృదయాన్ని జాగ్రత్తగా పదిలం చేసుకో, నీ సర్వదేహమును కాపాడుకో, ప్రతి వానితోనూ నిజమే పలుకు, అసత్యం పలుకకు, న్యాయాన్ని ప్రేమించు, కనికరంగా ఉండు అని ఇటువంటి దేవుని ప్రేమపూర్వకమైనటువంటి మాటలను మనం అనుసరిస్తున్నామా? దేవుని యందు విశ్వాసంతో, దేవుని యందు నమ్మకంతోనే ఆ పనులను చేస్తున్నామా? లేదంటే మనమే తీర్పు తీర్చాలని, మనమే ఏదో చేయాలని చెప్పి వారు చేసిన దానికి వ్యతిరేకంగా మనం కూడా ఎలాగ చేయాలి, వారు చేసినట్టే మనం చేద్దాం అనేటువంటి ఆలోచనతో మన సొంత వ్యవహారాలు, హృదయాన్ని నచ్చినట్లుగా మనం ప్రవర్తిస్తున్నామా? వాక్యం సెలవిస్తుంది, అబ్రహాము దేవుడిని నమ్మాడు. ఏ స్థితిగతైనా దేవుని నమ్మడం, దేవునికి స్థితిని అప్పగించేయడం, మనం మౌనంగా సాగిపోవడం, ఇది నీతి. ఈ నీతిని చేసినట్టయితే మనం నిత్యరాజ్యానికి వెళ్తాం. మరియు రెండవదిగా క్రొత్త నిబంధనలో ఒక వ్యక్తిని దేవుడు నీతిమంతుడిగా ఎంచాడు. ఆయనే మరియా యొక్క భర్త అయినటువంటి యోసేపు. మనం మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చూస్తాం, యోసేపు నీతిమంతుడు కనుక తన భార్యను అవమానపరచనొల్లక. ఎంత ఆధ్యాత్మికమైనటువంటి స్థితి! తన తన సొంత భార్య తను పట్టుకోకుండా, తను ముట్టుకోకుండా తన భార్య గర్భవతి అయిందంటే ఎంత గొడవ చేయాలి? తనను మరణానికి అప్పగించాలి, ధర్మశాస్త్రం ప్రకారం రాళ్లతో కొట్టి చంపించాలి. కానీ యోసేపు అలా చేయలే. అతడు నీతిమంతుడై ఉన్నాడు కనుక ఆమెను అవమానపరచనొల్లక, అతని ఆమెను అవమానపరచాలనేటువంటి ఉద్దేశం యోసేపుకు లేదు.
అందుకే ఆమెను విడిచి దూరంగా వెళ్ళిపోతున్నాడు యోసేపు. ఎదుటి వారిని అవమానపరచకుండా ఉండేటువంటి స్థితి నీతి. మనం ఎదుటి వారిని అవమానపరుస్తున్నట్లుగా ప్రవర్తిస్తున్నామా? ఎదుటి వారిని కించపరుస్తున్నట్టుగా ఏమైనా చేస్తున్నామా? ఎదుటి వారి యొక్క మనోభావాలను దెబ్బతీసేలా మాట్లాడుతున్నామా? గుర్తుపెట్టుకోండి, అది నీతి క్రియలు కావు. ఒకవేళ అట్టి క్రియలు జరుగుతూ మేము నీతిమంతులుగా రక్షించబడ్డామని చెప్పుకుంటే కనుక అది అబద్ధము, అది భ్రమ, అది పరలోక రాజ్యానికి చేర్చదు. నీతి అంటే ఎదుటి వారిని అవమానపరచకపోవడం, ఎదుటి వారిని కించపరిచి మాట్లాడకపోవడం, ఎదుటి వారిని తుచ్చమైనటువంటి మాటలతో వారిని బాధ పెట్టకపోవడం. నీతి అంటే ఎదుటి వారిని ఘనపరచడం. మరియు మనం ఇంకొక విషయాన్ని చూసి ఈ యొక్క ఉపదేశాన్ని ముగిస్తాను. నీతి అంటే స్పష్టంగా ప్రతి వానికి అర్థం కావాలి. మరొక విషయాన్ని మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేను వచనం మనం చూస్తే, బాప్తిస్మిచ్చి యోహాను ఆ యొర్దాను నది తీరాన బాప్తిసాలు ఇస్తూ ఉంటే ప్రభు అయిన యేసు ఆయన యొద్దకు వెళ్తే, అయ్యా నేను నీ చేత బాప్తిసం పొందవలసిన వాడనై ఉన్నాను, అయితే నీవు నా యొద్దకు వచ్చావు బాప్తిసం తీసుకోవడానికి అని బాప్తిస్మిచ్చి యోహాను యేసైతో అంటే, యేసై అంటారు, నీతి యావత్తు ఇలాగ జరగనియ్యి, ఇట్లా జరగనియ్యి యోహాను, ఇట్లా జరగాలి. నేను గొప్పోడ్నే, నేను దేవుణ్ణే, మహోన్నతుడినే, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడనే, కానీ నన్ను నేను తగ్గించుకొని వచ్చా. నరుల క్షేమం కొరకు, రక్షణ కొరకు, పాపము నుండి విడుదల కొరకు నన్ను నేను తగ్గించుకొని వచ్చాను. కాబట్టి ఈ నీతి ఇలా జరగని, ఇది ఇలా జరగాలంతే. నీతి అంటే పైన నాయకత్వంలో ఉన్న వారికి లోబడి ఉండడం, పైన యజమానులుగా ఉన్న వారికి లోబడి ఉండడం, మనల్ని మనం తగ్గించుకొని జీవించడం, మన యొక్క అహంకారాన్ని, అహంభావాన్ని, గర్వాన్ని, క్రోధాన్ని, ఉక్రోషాన్ని, పేరును, ప్రఖ్యాతను, డబ్బును, ధనాన్ని, అందాన్ని, ఎత్తుని, బలాన్ని, దేహదారుఢ్యాన్ని బట్టి గర్వించక దేవుడు ఏ స్థాయిలో నిలబెట్టాడో ఆ స్థాయిలో మనం లోబడి నివసించడం, లోబడి జీవించడం, సేవకులకు లోబడి ఉండడం, దైవజనులకు లోబడి ఉండడం, భర్తకు లోబడి ఉండడం, తల్లిదండ్రులకు లోబడి ఉండడం, ప్రతి విషయంలో దేవుడు ఏ స్థాయిలో నిలబెట్టాడో ఆ స్థాయిలో మనం లోబడి జీవించడం, మరి ముఖ్యంగా దేవుని మాటకు లోబడి ఉండడం. వాక్యం చదవమని చెప్పారా? ఉదయం వాక్యం చదివి ప్రారంభించమన్నారా? దినాన్ని వాక్యం చదివి ప్రారంభించడం. ఉదయ సాయం సంధ్య వేళలో ప్రార్థన ధూపం వేయమని చెప్పారా? ప్రార్థన చేయాలి. ఎవరు అబద్ధం ఆడినా నువ్వు అబద్ధం ఆడొద్దు, అబద్ధం ఆడుకుని ఉండాలి. ఎవరు మోసం చేసినా తిరిగి మోసం చేయొద్దు, మనం మోసం చేయకుండా ఉండాలి. ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా మనం ఎదుటివాని సహోదర భావంతో ప్రేమించాలి. ఇది దేవుడు చెప్తున్నాడు. నీతి యావత్తు ఇలాగ కానిమ్ము, వారికంటే నేను బలవంతుణ్ణే అనేటువంటి మాట వద్దు. నీతి యావత్తు అలాగ కానిమ్ము, దేవుడు చూసుకుంటాడు, దేవుడు నడిపిస్తాడు. బాప్తిస్మమిచ్చి యోహాను చాలా అల్పుడని వాక్యం సెలవిస్తుంది. స్త్రీ కనిన వారిలో గొప్పవాడే, కానీ పరలోక రాజ్యంలో చాలా అల్పుడు. ప్రభు అంటారు, అంత అల్పుడు అయినప్పటికీ పరలోక రాజ్యంలో గొప్పవాడెవరు? ప్రభు అయిన యేసు. మరి పరలోక రాజ్యంలో అల్పుడు ఎవరు? బాప్తిస్మమిచ్చి యోహాను. అంత అల్పుడి యొద్ద దేవుడు తగ్గించుకొని బాప్తిసం తీసుకున్నాడంటే ఎంత తగ్గింపు, దీనత్వం.
దైనత్వం అనేది ప్రతి క్రైస్తవునిలో ఉండాలి. మూడే మూడు విషయాలు ఈ పూట నేర్చుకోవాల్సిందిగా ప్రభు పేరట మీకు విన్నవిస్తున్నాను. ఒకటి, మనం దేవుని నమ్మాలి అన్ని స్థితిగతుల్లో. రెండు, మనం ఎదుటి వారిని అవమానపరచక మనం మనం గొప్ప చేసుకోకనుక మనం ఎదుటి వారిని గౌరవించాలి. మూడు, మనల్ని మనం తగ్గించుకోవాలి. ఎంత చిన్నవారైనప్పటికీ దేవుని సేవకులుగా దేవుని నియమించినటువంటి యాజకత్వంలో అధికారానికి మనం లోబడి ఉండాలి. అది భౌతికంగా గాను ఆత్మీయంగాను మనం లోబడి ఉండాలి. మూడే మూడు విషయాలు. నీతి నిర్వచనం మనం స్పష్టంగా గ్రహించి ముందడు వేసినట్టయితే పరలోక రాజ్యానికి వారు మాత్రమే వారసులు. కనుక ఈ వాక్యం ఏంటంటే ప్రతి వారు నీతిమంతులుగా మార్చబడి పరలోక రాజ్యానికి వారసులు అగుదురుగాక. ఈ నా దేవుని మాటలు ప్రతి వారి హృదయంలో నీరు కట్టి ఫలింపచేయను గాక. ఆమేన్. God bless you. తల వంచినట్టయితే మీ కొరకు చిన్న ప్రార్థన. ప్రేమ స్వరూపీకరణ కటాక్షంగా నా తండ్రి, నా ప్రభా, ఇప్పటి వరకు నీ కృపలో భద్రపరిచారు. ఈ వాక్యం ఏంటంటే ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి దీవించండి. నీతి నిర్వచనాన్ని వారు గ్రహించి ఉండగా నీతిని అనుసరించి వారు నడిచినట్లుగా నీతిమంతులుగా మార్చబడి పరలోక రాజ్యాన్ని చేర్చబడినట్లుగా కృపను అనుగ్రహించండి. వారి కొదులన్నింటినీ తీర్చిన అన్ని స్థితిగతులు నీ మీద నమ్మకంతో అన్ని స్థితిగతులు ఎదువారిని ఏమాత్రం అవమానపరచనులేక అన్ని స్థితిగతుల్లో తమను తాము తగ్గించుకొని నీ యొక్క అయ్యా నీవు నియమించినటువంటి నీవు ఉంచినటువంటి స్థాయిలో వారి అధిపతులకు, అధికారులకు, యజమానులకు, యాజకులకు, సేవకులకు లోబడి సాగుట కృపను అనుగ్రహించి ప్రతి ఒక్క బిడ్డ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మీరు మార్చమని, రాకడ రాజ్యమునకు సిద్ధపరిచి పరలోకానికి చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొని పొందుకునే నామ తండ్రి. ఆమేన్. ఆమేన్.